అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున సంకటహర చతుర్థిని నిర్వహిస్తారు. దీనినే సంకటహర చతుర్థి లేదా సంకష్టి చతుర్థి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున విఘ్నాలు తొలగించే గణనాథుడిని నిండు మనసుతో పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం పేర్కొంటుంది. ఇది ఇలా ఉంటే చైత్రమాసంలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం రోజు సంకటహర చతుర్థి వస్తుంది. మరి ఈరోజు గణపతిని ఏ విధంగా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఏడాదంతా సమస్త శుభాలు చేకూరుతాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అలాగే బుధవారం వినాయకుడికి ఇష్టమైన రోజు. అయితే ఏప్రిల్ పదహారవ తేదీ సంకటహర చతుర్థి నాడు ఇవి రెండు కలిసి వస్తుండటంతో దీనిని చాలా శక్తివంతమైనదిగా చెప్పుకోవాలంటున్నారు పండితులు. ముఖ్యంగా ఈరోజు మరకత గణపతిని పూజించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకోవచ్చంటున్నారు పండితులు. వినాయకుడికి అనేక రకాలైన విగ్రహాలు ఉంటాయి. అందులో ఆకుపచ్చ రంగు ఉండే విఘ్నేశ్వరుని విగ్రహాన్ని బుధవారంతో కూడిన సంకష్ట చతుర్థి రోజున పూజిస్తే సమస్త శుభాలు సిద్ధిస్తాయి. ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో మరకత గణపతి ఉంటే చాలా మంచిది. ఈ విగ్రహాన్ని ప ప్రతిష్ఠించుకొని పూజించడం ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి రోజున మరకత గణపతిని ఇంట్లో ప్రతిష్ఠించుకొని కొబ్బరి నూనెతో దీపం పెట్టి గరకపోచలతో పూజ చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెబుతున్నారు. అలాగే ఈ పవిత్రమైన రోజున ఇరవై ఒక్క జిల్లేడు ఆకుల పూజ చేసిన సంకటాలు తొలగి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు పొందుతారు. ఇరవై ఒక్క జిల్లేడు ఆకుల పూజ ఎలా చేయాలంటే సాయంకాలం పూట శుభ్రంగా స్నానం ఆచరించి ఈ పూజను నిర్వహించాలి. ఇందుకోసం పూజ మందిరంలో శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపై శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టిన ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను ఉంచాలి. ఆ జిల్లేడు ఆకుల మధ్యలో గణపతి విగ్రహం ప్రతిష్ఠించుకోవాలి. మరకత గణపతి విగ్రహం లేదా మీ ఇంట్లో ఏ వినాయకుడి విగ్రహం ఉంటే దాన్ని అక్కడ ఉంచాలి. అనంతరం ఆ విగ్రహానికి జిల్లేడు పూలమాలను అలంకరించుకోవాలి. అలాగే జిల్లేడు పూలతో వినాయకుడిని పూజించాలి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణపతి పూజ చేసుకోవాలి. దీన్ని ఇరవై ఒక్క జిల్లేడు ఆకుల పూజ అని అంటారు. ఆ తర్వాత గణపతికి ఉండ్రాళ్ళ పాయసం నైవేద్యంగా సమర్పించాలి. సంకష్టహర చతుర్థి రోజున ఈ పూజ నిర్వహిస్తే గణపయ్య సంపూర్ణ అనుగ్రహంతో ఏడాదంతా బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో అనుకున్నవన్నీ లభిస్తాయి. అంతేకాకుండా చేసే పనులలో సంకటాలు తొలగి విజయాలు చేకూరుతాయి. అలాగే దేవాలయానికి వెళితే గరిక పూజలు కలిపిన నీటితో గణపతికి అభిషేకం జరిపించండి. ఇలా చేసిన చాలా అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చని పండితులు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.